Pink and red colour combination లో చాలా బాగుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుందండి కాస్ట్ పీస్ సెట్. అండ్ మంచి కలర్ కూడా చాలా బాగుంది, క్లాసీ కలర్ వస్తుంది. వర్క్ వేసుకున్న గుచ్చుకోవడం లాంటివి ఏం లేకుండా చక్కగా ఎంతసేపు అయినా.
వీటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియో
వసుంధర వస్త్రం నుంచి అయితే ఒక మంచి వీడియోని షేర్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఏలూరు దగ్గర భీమడోలు దగ్గర మలకచర్ల అండి నుంచి అయితే మనం ఈ వీడియోని షేర్ చేస్తున్నాము. సో ఈ రోజు మనము టాప్స్ అలాగే త్రీ పీస్ సెట్స్ అయితే చూపించబోతున్నాం. వీటితో పాటుగా కాటన్ శారీస్ కూడా. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మనము కొన్ని మాత్రమే కలెక్షన్ అన్ని కాదు కొన్ని చూపిస్తున్నామండి. ఇది వచ్చేసి నాన్ బ్రాండెడ్ లోనే టాప్ వస్తుంది. Pink and red colour combination లో చాలా బాగుందండి. ఇది సైజ్ వచ్చేసి మనకి ఎం సైజ్ వస్తుందండి. షో బటన్స్ వస్తాయి ఇలాగా, చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది, ఓన్లీ టూ థర్టీ రూపీస్ లోనే. అలాగే బ్రాండెడ్ లో కూడా టాప్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా బ్రాండెడ్ లో సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇది మంచి క్లాసీ కలర్ వస్తుంది. చూస్తున్నారు కదా, మీకు బ్రాండెడ్ అయితే తెలిసిపోతుంది ఈజీగా, ఫ్యాబ్రిక్ కూడా తెలుస్తుందండి. ఇది వచ్చేసి కాస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్. బ్రాండెడ్ మీకు ఇంకా ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుందండి. విత్ పాకెట్ కూడా వస్తుంది మీకు. బ్రాండెడ్ లో మనకి పాకెట్స్ కూడా వస్తాయి కదా, విత్ పాకెట్ వస్తుందండి. సో ఇలా ఉంటుంది. ఇది వచ్చి ఇప్పుడు మీరు చూస్తున్నది డబుల్ ఎక్స్ఎల్ ఏనండి, కానీ చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఇలా బ్రాండెడ్ లో ఏంటంటే ఒక సైజ్ పెద్ద సైజే వస్తుంది. అండ్ నెక్స్ట్ మంచి గ్రే కలర్ లో చూస్తున్నాము. వైట్ కలర్ ప్రింట్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ అంతా షో బటన్స్ వస్తాయి, ఫ్రంట్ కట్ కూడా వస్తుంది, కాలర్ నెక్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ లో ఉంది. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇది కూడా మనకి బ్రాండెడ్ టాప్ వస్తుంది, ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. చక్కగా కొరియర్ తెప్పించేసుకోవచ్చు. అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఏంటంటే కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. నెక్స్ట్ వీటిలో మంచి బ్లాక్ కలర్ అండి. ఇది కూడా బ్రాండెడ్ టాప్ వస్తుంది. మీకు ఇది సైజ్ వచ్చేసి ఎం సైజ్ అయితే అవైలబుల్ గా ఉంది. వీటిలో ఇంకా సైజెస్ కూడా ఉంటాయండి. ఇప్పుడు మనం చూపించేది ఎస్ సైజు. సో ఇది బ్లాక్ అండ్ దీని మీద వచ్చేసి మంచి ప్రింట్ అయితే వచ్చింది. ఇది కూడా బ్రాండెడ్ అండి. Only two fifty rupees. మీకు ఇంకా వీటిలో పిక్స్ కావాలన్నా షేర్ చేస్తారండి. ఇంకా మోడల్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ కి ఇలాగా చికెన్ కారీ వర్క్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. సో ఇలా వస్తుంది అనమాట. అండ్ ఇది ఖాదీ క్లాత్ అండి, ఖాదీ అన్నమాట. క్రీమ్ కలర్ వస్తుంది. దీని మీద వచ్చేసి మనకి ఇలా యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ తో డిజైన్ వస్తుందండి. అండ్ ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి. ఇది వచ్చేసి బోటమ్.
బాటమ్ కి కూడా మనకి ఇలా చికెన్ కారీ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది దుపట్టా అండి. దుపట్టాకి ఇలా టజల్స్ వస్తాయి అండ్ కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుందండి. మంచి ఇదేంటంటే వాడే వాళ్ళకి తెలుస్తుందండి ఈ ఖాదీ ఫ్యాబ్రిక్ అనేది. కింద కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది. వీటిలో వచ్చేసి మనకి M to double X L sizes వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఏ సైజ్ తీసుకున్నా మీరు ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అసలు చాలా బాగుంటది ఇదైతే. ఖాదీ వస్తుంది. అండ్ మనకి ఏంటంటే వేసుకున్న గుచ్చుకోవడం లాంటివి ఏం లేకుండా చక్కగా ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. కోటు స్టైల్ అయితే వస్తుందండి ఇది. ఇలా కోట్ వస్తుంది, చాలా బాగుంటుంది డిఫరెంట్ గా. M to double X L sizes వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ అండి పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, పార్టీ వేర్ కలెక్షన్ చూస్తున్నాం. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అండ్ హ్యాండ్స్ కి కూడా వస్తుందండి. దీనికి దుపట్టా వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా ఉంటుందండి దుపట్టా, ఇలా వస్తుంది. అండ్ ఇది బాటమ్. సో ఇవి కూడా మనకి సైజెస్ వచ్చేసి సింగిల్ సైజ్ అండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకే, ఇవైతే ఏంటంటే విత్ లైనింగ్ వస్తాయండి టాప్ కి బాటమ్ కి కూడా. సో ఇది బాటమ్ కి లేదు, టాప్ కి మాత్రమే లైనింగ్ వచ్చాయి. కొన్ని కొన్ని ఏంటంటే టాప్ కి బాటమ్ కి కూడా లైనింగ్ వస్తుంది. Only eight ninety nine double X L size. చక్కగా కొరియర్ తెప్పించుకోవచ్చు అండి. మంచి క్వాలిటీ అయితే వచ్చింది. క్లాసీ కలర్ చూస్తున్నామండి. ఇది చాలా రేర్ కలర్ అన్నమాట. అండ్ మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వర్క్ కూడా చాలా బాగుందండి. బీడ్స్ తో వర్క్ వచ్చింది. ఇది త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉంది. బాటమ్ కి కూడా మనకి ఇక్కడ గోటపట్టి అంటారు కదా, ఇలా వస్తుంది. అండ్ ఇది కూడా మనకి మంచి క్లాసీ కలర్ లోనే టూ సైడ్స్ కూడా జరీ వీవింగ్ తో బార్డర్ అయితే వచ్చింది. అండ్ దుపట్టాలో మనకి ఇది బొటిక్ స్టైల్లో అయితే ఉంటుందండి. లోపలంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. చిన్న చిన్న బూటీస్ వచ్చాయన్నమాట. ఇది కూడా మనకి త్రీ ఎక్స్ఎల్ అండి, పెద్ద సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ అండి, విత్ లైనింగ్ తో వస్తుంది. టాప్స్ అయితే చూస్తున్నామండి. ఇవి ఓన్లీ టాప్స్ వస్తాయి. ఇట్లా బ్లూ కలర్ అయితే ఉంది మనకి. చిన్న చిన్న థ్రెడ్ వర్క్ అలాగే చిప్ వర్క్ వచ్చింది అనమాట. కింద అంతా కూడా బోర్డర్ లో మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ వస్తాయి. అండ్ ఇది డిఫరెంట్ డిజైన్, ఇక్కత్ పోచంపల్లి డిజైన్స్ అంటారు కదా, అలా వస్తుంది. అండ్ ఇది సైజ్ వచ్చి ఎల్ సైజ్ అండి. హ్యాండ్స్ కూడా చక్కగా త్రీ ఫోర్త్ వస్తాయి. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ లో మంచి క్లాత్ అయితే వచ్చిందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ లో కాటన్ అయితే వస్తుంది. ఇట్లా ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్.
సో ఇదంతా మనకి అంబ్రిల్లా స్టైల్ అండి, స్ట్రైట్ కట్ కాదు, అంబ్రిల్లా వస్తుంది. ఇట్లా బిగ్ సైజ్ అయితే వస్తుంది. సైజ్ కూడా ఎక్సెల్ సైజ్ అండి. సో ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. అండ్ త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి రియాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. బాటమ్ కూడా మనకి ఇలాగా ఇక్కత్ డిజైన్ స్టైల్లో ఉందండి. ఇలా ఉంటుంది బాటమ్ వచ్చేసి. అండ్ దుపట్టా వచ్చి షిఫాన్ వస్తుంది. చక్కగా మనకి ఈ పీస్ కూడా L to double X L size లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మీరు నియర్ బై ఉంటే ఏలూరులో మీకు అడ్రస్ కూడా చెప్పాను కదా, నియర్ బై ఉంటే విజిట్ చేయండి. లేదంటే అంత దూరం వెళ్ళలేము అనుకుంటే చక్కగా కొరియర్ తెప్పించుకోవచ్చు అండి. క్వాలిటీస్ అయితే బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. చాలా బాగుంది, పార్టీ వేర్ కలెక్షన్ అండి. అండ్ మల్టీ కలర్ లో మంచి క్లాసీ కలర్ లో ఉంది. ఇది వచ్చి బాటమ్ అండ్ ఇది టాప్ అండి. టాప్ కి మనకి ఇలా డబల్ కలర్ అయితే వచ్చింది. టాప్ చాలా బాగుంది. అండ్ ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. చికెన్ కర్రీ వర్క్, ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ వచ్చింది చూడండి మేడం. ఇవైతే M to double X L sizes లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Seven ninety nine rupees only, three piece set అన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తున్నాము, ఇది కూడా మంచి కలర్, ఫ్యాన్సీ కలర్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చక్కగా మంచి షైనింగ్ అయితే ఉంది. థ్రెడ్ వర్క్ వస్తుందండి ఫ్రంట్ అంతా ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా అంబ్రిల్లా స్టైల్లో వస్తుంది. బాటమ్ కి కూడా మనకి లైనింగ్ అయితే వస్తుందండి. బాటమ్ కి కూడా ఇదిగోండి లైనింగ్, లైనింగ్ తో వస్తుంది బాటమ్ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలాగా వర్క్ వస్తుంది. దుపట్టా కూడా బాగుందండి, మంచి ఇది బొటిక్ స్టైల్లో ఉంది. దుపట్టా కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంది. బాక్స్ డిజైన్ చాలా డిఫరెంట్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇవి సైజెస్ వచ్చేసి మనకి L to double X L size వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. ఇది ఇది కూడా మనకి లైనింగ్ వస్తుంది. అండ్ ఇది కూడా టాప్ బాటమ్ రెండిటికి లైనింగ్ వస్తుంది. బోర్డర్ లో కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. కాస్ట్ వచ్చి చాలా రీజనబుల్ కాస్ట్ అండి, triple nine rupees only. And next three piece set చూస్తున్నామండి. ఇది కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది. ఇది బాటమ్, ఇది దుపట్టా. దుపట్టా వచ్చి కాటన్ వస్తుందండి. ఇది వచ్చి ఇది కూడా కాటన్ రియాన్ వస్తుంది, హెవీ రియాన్ వస్తుందండి. దీనికి ఇంకా లైనింగ్ కూడా అవసరం లేదనమాట, అలా ఉంటుంది. థిక్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది క్లాసిక్ కలర్, ఇది ఒక కలర్ వస్తుంది. ఇంకా టూ త్రీ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. అయితే ఇది ఓన్లీ ఫోర్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్స్ అన్నాం కదా, వీటిలో కలర్స్ అండి ఇవి. ఈ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూస్తున్నామండి, ఇది కూడా త్రీ పీస్ సెట్. అండ్ మంచి కలర్ కూడా చాలా బాగుంది, క్లాసిక్ కలర్ వస్తుంది. వర్క్ వస్తుందండి ఇలా ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా మనకి. దుపట్టా కూడా ఇలా వస్తుందండి. దుపట్టా కూడా ఇలాగా డిజైన్ అయితే వస్తుంది.
ఇది బాటమ్ కి కూడా లైనింగ్ వస్తుందండి. Ready to wear M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా reasonable, triple nine rupees only. అలాగే వీళ్ళ దగ్గర శారీ పెట్టికోట్స్ కూడా ఉన్నాయండి. ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ పడుతుందండి. వీటిలో కలర్స్ మీకు ఏ కలర్ కావాలన్నా కూడా చక్కగా శారీస్ శారీస్ కూడా ఉన్నాయి. కాటన్ శారీస్ అవి కూడా చూపిస్తాను మీకు. డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ ఉన్నాయి కదా, డ్రెస్సెస్ తో పాటుగా ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ అయినా పంపించేస్తారు. ఇవన్నీ కూడా కలర్స్. మీకు ఇంకా ఏమైనా కలర్స్ కావాలన్నా ఉంటాయి. వీళ్ళ దగ్గర ఏంటంటే సిల్క్ శారీస్ దగ్గర నుంచి కాటన్ శారీస్ దగ్గర నుంచి అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఈ రోజు మనం కొన్ని కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాము. పట్టు శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో మనం మాత్రం కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాం. మీకు పిక్స్ కావాలన్నా సెండ్ చేస్తారండి. ఇప్పుడు వచ్చేసి కాటన్ శారీస్ చూస్తున్నాము. ఈ కాటన్ శారీస్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి వితౌట్ బ్లౌజ్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం చూసేవి విత్ బ్లౌజ్ శారీస్. ఇవి విత్ బ్లౌజ్ కూడా వస్తాయి. ఇవి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాము. ఇంకా మీకు చాలా ఉంటుంది. పట్టు శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి కాటన్ శారీస్ లో వెరైటీస్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీకు కావాలంటే పిక్స్ అయితే షేర్ చేస్తారు. ఇవి శారీస్ వచ్చేసి only four fifty rupees with blouse saris.
చూసారు కదండి ఈరోజు కలెక్షన్స్. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.